చండూరులోని స్థానిక గాంధీజీ విద్యా సంస్థలలో నవంబర్ 14 జవహర్లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా గురువారం జరిగిన బాలల దినోత్సవ వేడుకలలో ట్రస్మా జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కోడి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
చండూరులోని స్థానిక గాంధీజీ విద్యా సంస్థలలో నవంబర్ 14 జవహర్లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా గురువారం జరిగిన బాలల దినోత్సవ వేడుకలలో ట్రస్మా జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కోడి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభం శుభం తెలియని ఆ పసి మనసులు పూల తోటతో అప్పుడే పరిమళించిన పువ్వులని, అందుకు సూచికగా ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలో బాలల దినోత్సవంలో జరుపుకుంటారని, అలాగే మన దేశంలో ప్రతి సంవత్సరం నవంబర్ 14 బాలల దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. నెహ్రూకు పిల్లలతో ఉన్న బాంధవ్యాన్ని తెలుపుతూ ఈ ఉత్సవం జరుపుకుంటున్నారు. పిల్లలు నెహ్రూను చాచా నెహ్రూ అని ప్రేమగా పిలిచేవారన్నారు. భారత తపాలా శాఖ ప్రతి సంవత్సరం ఈరోజు తపాలా బిళ్లను విడుదల చేస్తుందని తెలిపారు. ప్రతి విద్యార్థి ఉన్నత చదువులు చదివి ఎంతో ఉన్నత స్థాయికి చేరాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్క విద్యార్థి కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితే ఉన్నత ఫలితాలు సాధిస్తారన్నారు. దేశ నాయకుల వేషధారణలో చిన్నారులు అలరించారు. వారు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో గాంధీజీ విద్యా సంస్థల డైరెక్టర్ సరికొండ వెంకన్న, చండూరు పాఠశాల ప్రిన్సిపల్ సత్యనారాయణమూర్తి, నాంపల్లి పాఠశాలల ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు, చిలుకూరు రామేశ్వరి, రవీందర్, పులిపాటి రాధిక, కందుల కృష్ణయ్య, విజయకుమారి, తరుణ్ మాస్టర్, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Give a big round of applause.
పిల్లలకు స్వేచ్ఛగా ఉండాలి, వాళ్ళ హక్కులను కాపాడుకోవాలి, వాళ్ళ భవిష్యత్తును నిర్మించుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ బాలల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఈ బాలలకు ఈ నవంబర్ 14ని బాలల దినోత్సవానికి అంకితం చేయడం అనేది జరిగింది. ఈ చాచా నెహ్రూ, మహాత్మా గాంధీ వీళ్ళందరి యొక్క చరిత్రలను మనము చదివి వాళ్ళ ఆశయాలను మనము బాలల దినోత్సవాన్ని మనము ప్రతి సంవత్సరం నవంబర్ 14న భారతదేశం మొత్తం కూడా ఈ బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. మరి ఈ బాలల దినోత్సవం జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజున నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. జవహర్లాల్ నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టం. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని చెప్పి జవహర్లాల్ నెహ్రూ గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. అతనికి సమయం దొరికినప్పుడల్లా బాలలతోనే సరదాగా గడుపుతూ ఉండేవాడు. ఎందుకంటే ఆ బాలల్ని చూస్తూ ఉంటే పూతోటలో వెలిసిన అప్పుడే వికసించినటువంటి పుష్పాల్లాగా బాలలు కనబడుతూ ఉంటారు. వాళ్ళ మనసులో కల్మషం అనేది ఉండదు. వాళ్ళు పిల్లలు అనే వాళ్ళు దేవుళ్ళతో సమానము, భగవంతునితో సమానం అని చెప్పేసి చాచా నెహ్రూ గారు భావించారు.